అండి.
నమస్తే అండి.
తూర్పుగోదావరి జిల్లా ఏపీలో పారిశ్రామిక రంగంలో అత్యున్నత స్థానంలో నిలిచింది తెలుగుదేశం పార్టీ గత ప్రభుత్వ హయాంలో. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాలనలో పూర్తిగా విధ్వంస పాలన నడుస్తూ ఉంది. సో ఎటువంటి అభివృద్ధి లేదు, మొత్తం జిల్లా అంతా సర్వనాశనం అయిపోయింది. దీని గురించి మీరు ఎటువంటి విశ్లేషణ చేస్తారు?
తూర్పుగోదావరి జిల్లా ఎంతో ప్రశాంతమైన జిల్లా. కాకినాడ లాంటి గొప్ప గొప్ప ప్రాంతాలున్న జిల్లా మన తూర్పుగోదావరి జిల్లా. అలాంటి తూర్పుగోదావరి జిల్లాలో ఈ వైసీపీ నాయకులు ఒక దమనకాండ జరిపిస్తారు. ఈరోజు కాకినాడ పోర్టును బేస్ చేసుకొని ఎన్నో అవినీతి అక్రమాలకు పాల్పడుతూ, అదేవిధంగా రేషన్ బియ్యాన్ని ఇక్కడి నుంచి విదేశాలకి కాకినాడ పోర్టును యూజ్ చేసుకొని ఈ విధంగా అవినీతి అక్రమాలకు వీళ్ళు కేర్ ఆఫ్ అడ్రస్గా తీర్చింది. కానీ తెలుగుదేశం పార్టీ హయాంలో ఎలా ఉండేదంటే పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతూ ఉన్నింది, ఎంతో ముందుకెళ్తూ ఉన్నింది. పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం కావచ్చు, ఇది తెలుగుదేశం పార్టీ హయాంలో స్టార్ట్ చేయండి. అదేవిధంగా కాకినాడలో ప్రతి ఏటా బీచ్ ఫెస్టివల్స్ అండి, అంటే ప్రపంచ దేశాల నుంచి అదేవిధంగా అనేక రాష్ట్రాల నుంచి వచ్చారు. ఆ విధంగా బీచ్ ఫెస్టివల్స్ జరిగేటివి. అదేవిధంగా తొండంగి మండలంలో కోన్లో పోర్టు అనేది కొత్త పోర్టు అనేది నిర్మించడం జరిగింది. అదేవిధంగా వెయ్యిన్ని అరవై తొమ్మిది పంచాయతీలో నాలుగు పాయింట్ ఒక లక్షల ఎల్ఈడి విద్యుత్ దీపాలు పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు ఎల్ఈడి లైట్స్ ఉంటాయి కండి, ఇవి ఆ రోజుట్లోనే వెయ్యిన్ని అరవై తొమ్మిది జిల్లా మొత్తం మీద వెయ్యిన్ని అరవై తొమ్మిది పంచాయతీలు నాలుగు పాయింట్ ఒక లక్షల ఎల్ఈడి విద్యుత్ దీపాలు ఇచ్చి ఒక వెలుగులు తీసుకొని వచ్చారు. అదేవిధంగా కాకినాడ సెజ్లో హార్డియా పెట్రో రిఫైనరీ అనే ఒక కంపెనీని తీసుకొని వచ్చారండి. ఇవే కాకుండా రంపచోడవరంలో ఎల్ఈడి విద్యుత్ తయారీ కేంద్రం తీసుకొని వచ్చి అక్కడ ఎంతోమంది గిరిజన మహిళలకి అక్కడ ఉపాధి కల్పించారండి. అదేవిధంగా దేశంలోనే వంద శాతం ఎల్ఈడి దీపాలు కలిగి ఉన్న మొదటి జిల్లాగా తూర్పుగోదావరి జిల్లా రికార్డులకు ఎక్కింది. అదేవిధంగా ఎనిమిది వందల పన్నెండు కోట్లతో వెయ్యిన్ని ఆరు వందల యాభై రెండు కిలోమీటర్ల రహదారులు, అదేవిధంగా మూడు వందల పద్నాలుగు కోట్లతో పంచాయతీల్లో వెయ్యిన్ని మూడు వందల యాభై తొమ్మిది కిలోమీటర్ల రోడ్లు వేపించారు తెలుగుదేశం పార్టీ హయాంలో. ఈ విధంగా పారిశ్రామికంగా, అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టుల ప్రకారంగా, అదేవిధంగా టూరిజం పరంగా, అదేవిధంగా అన్నిట్లో నెంబర్ వన్గా ఉన్నింది తూర్పుగోదావరి జిల్లా. కాకినాడ లాంటి ప్రాంతాల్లో ఇంకా పారిశ్రామికంగా అభివృద్ధి చెంది అదేవిధంగా ఇక్కడ ఏవైతే ఉన్న ఎత్తిపోతల పథకాలు ఇవన్నీ కంప్లీట్ చేయడం జరిగింది. ఇవన్నీ కంప్లీట్ చేసి అక్కడున్న ఇప్పుడు రంపచోడవరం లాంటి ప్రాంతాల్లో ఉండే మహిళలకి ఉపాధి చూపించడం కావచ్చు, ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ సీసీ రోడ్లు కావచ్చు, ఎల్ఈడి బల్బులు కావచ్చు, ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు తీసుకొని వచ్చి అభివృద్ధి చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఒకటే అనుకున్నారు, ఈ జిల్లాలలో మనం ఉపాధి చూపించి ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా ఇవి ఆదర్శవంతమైన జిల్లాలుగా నిలుస్తాయని ఆ రోజు చేయడం జరిగింది. ప్రతి ఒక్కటి ఛాలెంజింగ్గా తీసుకున్నారు. ఎల్ఈడి బల్బులు అనేది ఆ రోజు స్టార్ట్ చేస్తుంటే చాలామంది గేలు చేశారు. కానీ ఆయన ఒక ఛాలెంజ్గా తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ ఎల్ఈడి విద్యుత్ దీపాలున్న జిల్లాగా తూర్పుగోదావరి జిల్లా నిలబెట్టారు. ఇది చంద్రబాబు నాయుడు గారికి తూర్పుగోదావరి జిల్లా పైన ఉన్న కమిట్మెంట్. అనేకంగా పారిశ్రామికంగా ఇంకా అభివృద్ధి చేయాలని ప్రయత్నం చేశారు. ఆ రోజు ప్రభుత్వం పోవడం జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇవన్నిటిని పక్కన పెట్టేసి ఈరోజు ఎల్ఈడి బల్బులు పోతే కనీసం వేసే పరిస్థితుల్లో లేదు పల్లెల్లో. అదేవిధంగా రోడ్లు పోతే కనీసం పట్టించుకునే స్థితిలో లేదు. ఈరోజు ఉన్న పరిశ్రమలు తరిమి కొట్టేశారు. ప్రశాంతమైన కాకినాడని ఈరోజు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి వ్యక్తులతో విధ్వంసాలు సృష్టిస్తూ నాశనం చేసేశారు. అందుకని ఎవరైతే తూర్పుగోదావరి జిల్లా ప్రజలు ఉన్నారో వాళ్ళంతా ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అభ్యర్థులు గెలిచి కూటమి గెలిస్తే మన జిల్లా అభివృద్ధి చెందుతుంది, మన జిల్లా అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ ఏం చేయాలంటే మనం మే పదమూడో తేదీ కూటమికి ఓటేద్దాం. తూర్పుగోదావరి జిల్లా ప్రజలంతా రాష్ట్రం గెలవాలి, తూర్పుగోదావరి జిల్లా గెలవాలి అంటే ఈ జగన్ ఓడిపోవాలి. ఈ జగన్ని ఓడించి మన జిల్లాని మళ్ళీ ఒక ప్రశాంతమైన జిల్లాగా చేసుకొని అదేవిధంగా అభివృద్ధిలో పరుగులు పెట్టే విధంగా చేసుకున్నాం. ప్రతి ఒక్కరూ ఆలోచించి మే పదమూడో తేదీ ఓటేయండి.